మెదక్ డిపో మేనేజర్ సిఐ వేధిస్తున్నారని ఆరోపిస్తూ మెదక్ పట్టణంలోని 60 మంది డ్రైవర్లు శుక్రవారం తెల్లవారుజాము నుంచి తమ విధులను బహిష్కరించి మెరుపు సమ్మె చేశారు. బస్ స్టాండ్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. కార్మికుల సమస్యలు పరిష్కరిస్తే తప్ప తాము విధుల్లోకి వెళ్ళలేదని భీష్మించి కూర్చున్నారు. కార్మికులకు డిపో మేనేజర్కు ఉదయం 11 గంటల వరకు చర్చలు జరిగి విఫలమయ్యాయి.
నారాయణ అనేసి, ఎస్ఎస్ నారాయణ అనే డ్రైవర్ని ఇప్పటివరకు డ్యూటీ లేదు. మల్లేశం మొన్న పంపించింది. మళ్ళీ చట్ట వ్యతిరేక డ్యూటీలు. ఇప్పుడు రోజుకు డబుల్ ట్రిప్ హైదరాబాద్ ఇంతకుముందు రెండు ట్రిప్పులు చేస్తే జేబీఎస్ మాకు స్పెషల్ ఆప్ ఉంటుండే. కనీసం పెరిగి రెండు ట్రిప్పులు చేసి ఒక డే ఒకటి కింద కట్టిస్తారు. అన్ని డిపోలలో ఏ విధంగా అయితే డ్యూటీలు ఉన్నాయో ఆ విధంగా చట్టం ఎంటీడీ యాక్ట్ అమలు చేయాలి. ప్రతి మాస్టర్ల కార్మికునికి 3 రోజులు లీవ్ ఇవ్వాలని మా డిమాండ్. స్పేర్లో ఉన్న డ్రైవర్ కండక్టర్లకు డ్యూటీ దొరకకుండా కానీ సాయంత్రం వరకు ఉంచుకొని లీవ్ ఇచ్చి పంపిస్తారు. పొద్దుగాల టిమ్స్ పేరిట మీద డ్రైవర్లను చాలా వేధిస్తారు. ఆ వేధింపులు మానుకోవాలి. ఇప్పుడు టిమ్స్ పేరిట డ్యూటీ ఇవ్వక నెల రోజుల నుంచి నారాయణ అనేసి, ఎస్ఎస్ నారాయణ అనే డ్రైవర్ని ఇప్పటివరకు డ్యూటీ లేదు. మల్లేశం మొన్న పంపించింది. మళ్ళీ చట్ట వ్యతిరేక డ్యూటీలు. ఇప్పుడు రోజుకు డబుల్ ట్రిప్ హైదరాబాద్ ఇంతకుముందు రెండు ట్రిప్పులు చేస్తే జేబీఎస్ మాకు స్పెషల్ ఆప్ ఉంటుండే. కనీసం పెరిగి రెండు ట్రిప్పులు చేసి ఒక డే ఒకటి కింద కట్టిస్తారు.
చేస్తలే.
అది రద్దు చేసుకొని చట్ట వ్యతిరేక డ్యూటీలు రద్దు చేసి అన్ని డిపోలలో ఏ విధంగా అయితే డ్యూటీలు ఉన్నాయో ఆ విధంగా చట్టం ఎంటీడీ యాక్ట్ అమలు చేయాలి. ప్రతి మాస్టర్ల కార్మికునికి 3 రోజులు లీవ్ ఇవ్వాలని మా డిమాండ్. స్పేర్లో ఉన్న డ్రైవర్ కండక్టర్లకు డ్యూటీ దొరకకుండా కానీ సాయంత్రం వరకు ఉంచుకొని లీవ్ ఇచ్చి పంపిస్తారు. పొద్దుగాల వస్తే సాయంత్రం దాకా ఉంచుకుంటారు. లేట్ అవర్స్ 2 గంటలు కానీ 3 గంటలు కానీ 4 గంటలు కానీ కంప్లీట్ ఫుల్ ఆపరేట్ చేయాలి. ఏ రాత్రి కానీ రాత్రి 12 దాకైనా మేము కంప్లీట్ ఆపరేట్ చేయాలి. గ్యారేజ్లో పని భారం తగ్గించాలి. అన్ని డిపోల మాదిరిగా వేరే డిపోలలో ఎట్లయితుందో స్పెషల్ ఆప్లు కానీ డే ఓట్లు కానీ నైట్ ఓట్లు కానీ ఆ విధంగా అన్ని
పరిష్కారం అయ్యేంత వరకు మేము కార్మికులు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇంటి దగ్గర డెడ్ బాడీ ఉండి చనిపోయినా కానీ మాకు లీవులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంతకుముందు ఒక ట్రిప్ మేము హైదరాబాద్ పోయేస్తే మా డ్యూటీ అయిపోయేది. ఇప్పుడు అదనంగా రెండు ట్రిప్పులు పెట్టారు. ఆ ఓటీ అని పెట్టారు. మాకు ఆ ఓటీ వద్దు, ఏమద్దు. హాస్పిటల్లో పగలవుతారు. ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు అవుతున్నాయి ట్రీట్మెంట్ తీసుకుంటే హాస్పిటల్లో పరిస్థితి. ఇప్పుడు ఒక డ్రైవర్ను టిమ్ము కండక్టర్ టికెట్లు కొట్టాలి, ఆ డ్రైవర్ తీసుకుపోవాలి బస్సు. తీసుకుపోకపోతే నీకు డ్యూటీ ఇవ్వమని చెప్పి కొంతమందిని కూడా ఈ రకంగా కూడా వేధింపులు చేస్తున్నారు అందరినీ.
మాకు చెప్పకుండా వెల్ఫేర్ బోర్డ్ కమిటీ ఉంది. ఆ వెల్ఫేర్ బోర్డ్ కమిటీకి చెప్పొచ్చు కదా ఏదైనా సమస్యలు ఉంటే. యూనియన్స్ మాత్రం అలో లేదు కదా మాకు.
అంటే కేవలం మహాలక్ష్మి స్కీమ్ వల్ల?
లేదు లేదు, మహాలక్ష్మి అని ఏం లేదు మాకు. ఎప్పటి నుంచో అది బాగా నడుస్తూ ఉంది. సో మంచి గవర్నమెంట్ వచ్చింది, మంచి అన్ని పే స్కేల్స్ ఎప్పుడో పెండింగ్ ఉన్న పే స్కేల్స్ ఇచ్చింది, బాండ్ పైసలు ఇచ్చింది. ఇంకేం కావాలి? హ్యాపీగా డ్యూటీ చేయకుండా ఇలా వాంటెడ్లీ క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
వీళ్ళ డిమాండ్స్ మొత్తం 14 ఇచ్చారు మేడం.
14 ఇచ్చారు, రాసుకోవడానికి ఎన్నో ఇచ్చారు, అవన్నీ కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు బస్సులు అంటారా, బస్సులు మాకు మహాలక్ష్మి వచ్చిన తర్వాత ఇక్కడ డిలక్స్ బస్సులు 9 వచ్చినాయి, కొత్త బస్సులు.
డిమాండ్స్.
అన్నీ బాగున్నాయి. బాగున్న తర్వాత కూడా ఇలా చేయడము, యాబ్సెంట్లు అవ్వడం అన్నది కరెక్ట్ కాదు కదా. ఇది పబ్లిక్ సెక్టార్, మనం పబ్లిక్ ఓరియంటెడ్ సర్వీస్ అన్నప్పుడు కమిట్మెంట్గా చేయాలి. కమిట్మెంట్ డ్యూటీలు కూడా చేయకుంటే ఎట్లా? 23rd నుంచి యాబ్సెంట్ అయిపోయి ఎన్ఎస్ నారాయణ అనేసి ఇలా రోజు ఈవినింగ్ వచ్చేసి అందరు డ్రైవర్లతోని ఇది చేద్దాం, స్ట్రైక్ చేద్దాం, ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది అని వాంటెడ్లీ తిరుగుతున్నాడు ఆ క్యాండిడేట్. ఆయన కౌన్సిలింగ్ కూడా చేసాం, ఇది పద్ధతి కాదు, ఇలా చేయకూడదు, మన ఇల్లు మన సంస్థ మనది అనుకోవాలి, మనది అనుకొని మన సంస్థకు మనం కష్టపడాలి, మనకింత గవర్నమెంట్ ఇంత బాగా చూసుకుంటుంది, ఎప్పటియో పెండింగ్ ఉన్న పే స్కేల్స్ కూడా ఇచ్చింది, ఇచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉత్సాహంగా చేయాలి. చేయకుండా యాబ్సెంట్ అయితే, యాబ్సెంట్ అంటే ఎవరు కూడా చేయరు కదా.
ఉపేక్షించారు.
ఇది పబ్లిక్ సెక్టర్, కంపల్సరీ చేయాలి కదా, కంపల్సరీ చేయాల్సిందే కదా.
పబ్లిక్ సర్వెంట్ చేయాల్సింది మీరు.
ఇలా చేయడం అనేది అది పద్ధతి కాదు. ఎన్ఎస్ నారాయణ అన్న అతను మాట్లాడాలి. కౌన్సిలింగ్ కూడా చేశాము, కానీ కౌన్సిలింగ్ చేసినా కూడా
కే మల్లేశం అనే వ్యక్తి కూడా, కే మల్లేశం అనే వ్యక్తి కూడా
మల్లేశం డ్యూటీ చేస్తున్నాడు కదా, డ్యూటీ చేస్తున్నాడు.
చేస్తున్నారా? ఆల్రెడీ వాళ్ళిద్దరి పేరే ఉంది మేడం.
అంటే ఆ మల్లేష్ అనే వ్యక్తి యాబ్సెంట్, ఇద్దరు ఒకరోజు యాబ్సెంట్ అయ్యారు. పాపం రోజు డిపో చుట్టూ తిరిగేవాడు చేస్తామనేసి, సాయంత్రం చేస్తానేవాడు, మార్నింగ్ వచ్చేసరికి మైండ్ మార్చేసేవాడు, ఎవరు ఎన్ఎస్ నారాయణ మార్చేసేవాడు.
ఓకే.
సో ఆ క్యాండిడేట్ మళ్ళీ వచ్చి లేదు మేడం నేను కంపల్సరీ చేస్తాను డ్యూటీ అని రాసిచ్చి కంటిన్యూగా డ్యూటీ చేస్తున్నాడు మళ్ళీ.